Hi hello guys, welcome back to our channel Ammulu vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో గైస్, నేను చూపించేవి ఇవి ఎంతమందికి తెలిసే ఏంటో కామెంట్ చేయండి. ఇవైతే ఉలువలు అంటారండి, మీకు తెలిసి ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇవైతే ఉలవ చారు కానీ ఉలవ గుగ్గిళ్ళు కానీ చేసుకుని తింటారు. ఇవి తింటే మన సగం ఏజ్ అనేది వెనకకు వచ్చినట్టే. ఎనభై తొంభై సంవత్సరాలు వచ్చినా మనం చాలా దూరం నడవగలం, ప్రతి పని మనమే చేసుకోగలం. అంటే దీంట్లో అంత శక్తి ఉంటుంది అనమాట ఉలవలు. సో మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. సో నేనైతే ఉలవలతో ఉలవ చారు అయితే చేయబోతున్నాను. సో ఎలా చేస్తాను ఏంటనేది ఫుల్ వీడియో అయితే చూసేయండి, ఓకేనా గైస్? ఓకే, మరి ఇప్పుడు వీటిని అయితే ఒకరోజు ముందు నైట్ అయితే నానబెట్టి పెట్టుకోవాలండి. మార్నింగ్ లేవగానే కుక్కర్లో అలా వేసి మెత్తగా చేసేసి వీటిని అయితే చారు అయితే చేసుకోవాలి. ఉలవచారు బిర్యానీ ఇవన్నీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లో ఏం వేయకపోయినా పర్లేదు, ఆ మెత్తగా ఉడికించుకొని ఉప్పు కారం చింతపండు అది వేసుకొని జస్ట్ చారు చేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. అది ఎలాగో ఈ వీడియోలో అయితే మీరు చూసేయండి, ఓకేనా గైస్? గైస్ నిన్న ఒక నిన్న కొంచెం వీడియో నైట్ నానబెట్టినప్పుడు చూ వీడియో అయితే తీసాను. సో చూపిస్తాను, ఇది అది కూడా యాడ్ చేస్తాను, చూసేయండి. సో ఉలవచారు అయితే చేయబోతున్నాను గైస్. ఇప్పుడైతే ఇక్కడ ఇదిగోండి ఉలవచారు అయితే ఉలవచారు అయితే చేయబోతున్నాను కదా. సో రోజు ముందుగానే వీటిని అయితే నానబెట్టుకొని పెట్టుకోవాలి. సో ఇప్పుడైతే వీటిని అయితే కుక్కర్లో వేద్దాం. ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాం, ఓకేనా గైస్? కడిగి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ. ఇవైతే ఇప్పుడైతే కుక్కర్లో అయితే వేస్తున్నాను. మనకు ఎంత పులుసు అంటే చారు కావాలో అంత వాటర్ పెట్టుకోవచ్చు, ఎందుకంటే గుగ్గిళ్ళు పని లేదు కదా, వాటితో వాటర్ మనకు కావాల్సింది. ఇదిగోండి ఇప్పుడు ఇన్నైతే నేను పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే కుక్కర్ పెడదాం ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు, ఎందుకంటే నేను చాలాసేపు నానబెట్టుకున్నాను కదా.
గో.
ఇప్పుడైతే కుక్కర్ పెట్టుకుంటా, నాలుగు విజిల్స్ అయితే రావాలి, ఓకేనా? సో ఇప్పుడైతే చింతపండు కావాలి కదా మనకు దాంట్లోకి ఖచ్చితంగా. సో చింతపండు గింజలది అనమాట ఇది. సో ఇప్పుడైతే నేనైతే చింతపండు శుభ్రంగా కడిగి నానబెట్టుకుంటాను,
మా మమ్మీ కడుగుతుంది.
ఎందుకంటే ఏదైనా డస్ట్ ఏమైనా ఉంటే కదా పోతుంది. మంచి వాటర్ పోసేసి చింతపండు అయితే నానబెట్టేసుకుంటా, ఓకేనా? నానబెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇందులోకి జీలకర్ర ఎల్లిపాయలు అయితే కచ్చపచ్చగా అయితే దంచుదామండి. దీంట్లోకి అసలు ఫ్లేవరు ఫ్లేవర్ అయితే జీలకర్ర ఎల్లిపాయలే, లేకపోతే అసలు టేస్ట్ ఉండదు ఉలవచారు. ఇవైతే ఇప్పుడైతే దంచుకుందాం మెత్తగా, లేదంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చు, అది మన ఇష్టం, ఓకేనా గైస్? వేయట్లేదు గైస్, ఇందులో అయితే చిన్న రోల్ ఉంది కదా, దీంట్లో అయితే దంచుకుంటున్నాను వీటిని అయితే. ఇంకోటి దీంట్లో దంచుకుంటా, కొంచెమే కదా అందుకే.
కొంచెం కచ్చా పచ్చగా దంచుకుంటే చాలు. ఇదిగోండి గైస్, ఇదిగో ఇలా దంచుకున్నాను. ఇదిగోండి, అయితే దంచి అయితే పక్కనైతే పెట్టుకుంటాను, ఓకేనా. ఇప్పుడే ఒక విజిల్ అయితే వచ్చింది గైస్, ఇంకో మూడు విజిల్స్ అయితే రావాలి. ఇక్కడైతే చింతపండు కూడా నానబెట్టేశాను, ఇదంతా నానాలి గైస్. విజిల్ అయితే కొట్టడం అయిపోయింది, హెయిర్ కూడా తీసాను. నాకు కొంచెం భయం కుక్కర్ అంటే, చూద్దాము. చూడండి గైస్, మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడైతే ఇవైతే ఉంచేసుకొని గుగ్గిళ్ళు పక్కకును వాటర్ పక్కకు అయితే తీసేసుకుందాం, ఓకేనా. చూపిస్తాను చూడండి, అది కూడా వడగట్టుకోవాలన్నమాట ఇది గైస్. ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటి దాంట్లో అయితే హోల్స్ ఉన్న దాంట్లో అయితే మనం అయితే వడగట్టుకుందాం ఇది. అప్పుడు గుగ్గిళ్ళు సపరేట్గాను చారు సపరేట్గాను వస్తుంది కదా, అందుకనమాట. మనకి ఎంత కావాలో అంతే చారు చేసుకోవచ్చు అండి. మళ్ళీ చింతపండు పులుసు కూడా పోస్తాం కదా, సో అంతే అనమాట. సో మనం ఒక పూట మంచిగా ఫ్రెష్గా వేసుకొని అయితే తినొచ్చు వీటిని. సో ఇప్పుడు అయితే వాటితో పని లేదు కదా, ఇప్పుడు వీటితో పని లేదు. వీటిని అయితే మనం గుగ్గిళ్ళు వేసుకొని తాలింపు పెట్టుకొని తినేయచ్చు, అలా బాగుంటుంది మంచిగా. ఒక ఆనియన్ పచ్చిమిర్చి వేసి తాలింపు పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. సో మనకు కావాల్సింది అయితే మెయిన్ ఇదిగోండి ఇదే అనమాట. దీన్ని మనం తాలింపు పెట్టుకుందాం, ఓకేనా గైస్. ఇదిగోండి కొన్ని ఏమైనా ఎక్స్ట్రా వస్తే ఇలా పడుతుంది. చూడండి గైస్ ఎంత బాగా ఉడికిపోయిందో. నేను చాలా తొందరగా నానబెట్టానని చెప్పాను కదా. చూడండి గైస్, కళ అయితే పెట్టాను, వెలిగించాను కూడా గ్యాస్. ఇప్పుడైతే దీని మీద తాలింపు అయితే పెట్టుకుందాం, ఓకేనా గైస్. దీనికి ఆయిల్ ఎక్కువ పట్టదు, ఒక మూడు స్పూన్లు ఆయిల్ సరిపోతుంది. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ తీసుకోదు కదా, మన కర్రీస్ లాగా ఆయిల్ ఎక్కువ ఏం పట్టదు, అది మన ఆప్షన్. అంటే ఎక్కువ వేస్తే బాగోదు కదా. దీంట్లో కొంచెం తాలింపు గింజలు, ఎండుమిర్చిలు అంటే ఒక రెండో మూడో, అది మన ఇష్టం. కొంచెం అంతా కరివేపాకండి, చిట్టుపట్టలు ఆడిపోతుంది గాయస్. ఇందులోనే కొంచెం పసుపు, తాలింపు ఉడికిపోయింది కదా. సో నెక్స్ట్ అయితే మనం దంచి పెట్టుకున్న జీలకర్ర అది నీట్గా ఒకసారి కలిపేసుకొని ఆ చారు అయితే పోసుకోవాలి. నీట్ కలిపేస్తే ఒకసారి పసుపు వేసాను కదా. ఇప్పుడైతే మనం ఇదైతే పోసుకుందాం గ్యాస్ ఇందులో.
వావ్, ఉలవచారు సూపర్, మస్తు స్మెల్ వస్తుందండి. సూపర్ అంటే సూపర్ స్మెల్ వస్తుంది. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మనం దీంట్లో చింతపండు గుజ్జు కూడా పోసేస్తా చూడండి. ఇదిగోండి గైస్, చింతపండు గుజ్జు అయితే తీసి పెట్టాను కదా, ఇది కూడా అయితే వేసి కలుపుకుందాం. కాసేపు మరగనిచ్చేసి దీంట్లో సరిపడినంత సాల్ట్ కారం అయితే వేస్తాను. గైస్ చారు అయితే మరిగిపోతుంది. రుచికి సరిపడినంత సాల్ట్ చూడండి, సాల్ట్ వేయగానే మరగడం స్టాప్ అయిపోయింది. దీనికి సరిపడినంత కారపొడి కూడా వేస్తాను, ఎందుకంటే ఎండుమిర్చి తాలింపులు వేసాను కదా. ఇదిగోండి కారపొడి, మాది కొంచెం కారం తక్కువ ఉంటుందని అందుకనే వేస్తున్నాను నేను. మళ్ళీ అనకండి అబ్బో అంత కారం వేసారు ఏంటని, మాది కారం తక్కువ ఉంటుంది అనమాట, అందుకే. చూడండి సూపర్గా ఉంది, మస్తు స్మెల్ వస్తుంది ఏకదమ్గా. సో గైస్ చారు అయితే మరిగిపోయింది, ఆల్మోస్ట్ రన్నింగ్ అవుట్ అయిపోయిందనమాట. కొంచెం కొత్తిమీర అయితే ఫైనల్ టచ్ ఇచ్చేసాను. ఒకసారి కలిపేసి మూత అయితే పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే గైస్. అస్సలు ఒక రేంజ్లో వస్తుందన్నమాట స్మెల్, సూపర్ ఫ్లేవర్ వస్తుంది గైస్, వస్తుంది. కడుపు నిండిపోతుంది అనమాట మన ఉలవ చారుతో. వాళ్ళు ఒక ముద్ద ఎక్కువ లాగిచ్చేస్తా. మీకు ఇలా చేసుకోవటం ఎంతమందికి ఇష్టమో, ఈ కర్రీ ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. అలాగే మా నాన్నమ్మ వాళ్ళ కాలంలో బాగా తినేవాళ్ళండి. మేము కూడా చిన్నప్పుడు బాగా గుగ్గిళ్ళు చారు బాగా తిన్నాం. ఏమి వేయకపోయినా సరే దాంట్లో ఉప్పు కారం సాల్ట్ వేసుకుని తింటే కూడా ఆ చారు అనేది అంత టేస్టీగా ఉంటుంది. మన మటన్ బిర్యానీ కూడా అంత టేస్ట్ ఉండదు, అది అంత బాగుంటుంది. సో ఇది తింటే సగం ఏజీ వెనక తిరిగి వస్తుంది అని అంటారు చూసినావా, ఆ టైప్ అనమాట. ఇది సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to Ammulu vlogs friends. వీడియోని చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా ప్లీజ్ గైస్, రిక్వెస్ట్ మీ. ఓకేనా, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Okay, bye.